శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రయవతు జయవతు. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అస్మత్శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. గురవే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శారదా శారదాంభోజ వదనా వదనాంభుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం కుర్యాత్. ఓం యాః ఫలనీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పైః బృహస్పతి ప్రసూతాస్తానో జన్మగుంభరः ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాత్ అతః శాంతిం ప్రయచ్ఛామి. ఫలదానకల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. దీపారాధన చేయండి. ఓం దీపారాధనం కృత్వా ఓం సాధ్యం ద్రవ్య సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాద్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. పిల్లలందరూ కూడా చెప్పండి. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్న ఉపశాంతయే. అగజానన పద్మార్కం గజానన అహర్నిశం అనేక దంతం భక్తానాం ఏకదంత ఉపాస్మహే. విఘ్నేశ విధి మార్తాండ చంద్ర ఇంద్ర ఉపేంద్ర వందిత నమో గణపతయే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే శ్రీ మహా గణాధి పతయే నమః.
ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. దీపాన్ని నమస్కారం చేసుకోండి అందరూ కూడాను. దీపం అనేది జ్ఞానానికి సంకేతం అన్నమాట. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వ తమోపహం దీపేన సాధ్యతే జ్ఞానం పూజాదీప నమోస్తుతే. జ్యోతిస్వరూప పరమాత్మనే నమో నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థానం గతామివాయ స్మరేత్ పుండరీకాక్షం వాక్యాభ్యంతరశ్రీ పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఆచమ్యా. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. విష్ణు మధుసూదనాథ విక్రమా వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ పద్మనాభ పురుషోత్తమ సోక్షర నారసింహాచ్యుతాజనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం యశువో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్మంభాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జగస్తేషాం కుతస్తేషాం పరాభవః येषామిందీవరస్యామో హృదయస్థోజనార్దనः ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శ్రీ పురంధరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తోస్తు. ప్రాణానాయమ్యా అక్షతల మీద విశ్వాసం విడిచిపెట్టి అన్నిటి పక్కన ముక్కలేసుకోండి. ఉత్తిష్టంత భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భవః ఓం భవః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. నమస్కారం చేసుకుని మమ అనుకోండి. ఉపాత్మదుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణः ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే.
శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే గంగా గోదావరియోర్మధ్యప్రదేశే అంతర్వేది పుణ్యక్షేత్రే మహోదధిర్వేదే సమస్త దేవతా గోబ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే పంచమ్యా వసంత పంచమ్యాం తిథౌ భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణవిశేషనిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః స్వామినః పరమశివగోత్రః నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయనిరాఖ్యాత పంచాదశేయ ప్రవరాన్విత పరమశివగోత్రః శ్రీ మహాగణాధిపతి స్వామినః శ్రీ పరమశివగోత్రోద్భవతి అఖిలాండకోటి బ్రహ్మాండనాయకి చతుర్దశ భువనాధీశ్వరి శ్రీ సరస్వతీ పరాదేవ్యాः ప్రీత్యర్థం తవ అనుగ్రహ సిద్ధ్యర్థం లోకకళ్యాణార్థం విశ్వశాంత్యర్థం అస్య యజమానస్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం. ఇక్కడ కూర్చున్న పిల్లలందరూ కూడా మీ గోత్రము మీ పేరు చెప్పుకోండి. ఏమ్మా? గోత్ర నామధేయ గోత్రస్య ఒకవేళ చెప్పుకోలేకపోతే నమస్కారం చేసుకొని ఏమీ పర్వాలేదు, చెప్పుకోలేకపోయినా సరే మీరు ఇక్కడ పూజ చేస్తున్నారు అని ఆ గణపతికి అలాగే సరస్వతీదేవికి తెలుసు కాబట్టి ఒకవేళ మీరు చెప్పుకోలేకపోయినా కూడా మీరు నమస్కారం చేసుకోండి, సరిపోతుంది. మహాగణాధిపతయే నమః. శ్రీ మహాగణాధిదేవతా ప్రీత్యర్థం గోత్రః నామధేయస్య సహకుటుంబస్య ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం. అందరూ కూడా చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం యోగ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ పారంగత సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శారదాదేవి అనుగ్రహ ప్రసాదేన అఖండ విద్యాభి వృద్ధ్యర్థం ప్రణవ శ్రద్ధ మేధ అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ మేధా దక్షిణామూర్తి అనుగ్రహ కాలే యథాశక్తి సామూహిక సరస్వతి పూజా సమయే ఆదౌ నిర్విఘ్న పరిసమాప్తి సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కలశే గంధపుష్పాక్షతేన అలంకృత్య హస్తేనాచ్ఛాద్య ఓం ఆకలశేషు ధావతి పవిత్రే పరిశిచ్యతే ముక్తైర్యజ్ఞేషు వర్ధతే. ఆపో వాజం సర్వం విశ్వ దాంట్లో వేసేయండి పంచపాత్రలో. ఆపో వాజం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణాపాప ప్రజవాపో నమాపో ప్రథమాప సమ్రాజాపో ప్రణానాప సరానాపశ్చందావిస్యాపో జ్యోతిష్యాపో యోగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సు వరాప. ఓం గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సిద్ధ కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ దీంతో పుష్పంతో శ్రీ అని రాయండి. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దోషక్షయకారకాః కలశోదకేన నీళ్లు గణపతి మీద చల్లండి. కలశోదకేన దేవం నీళ్ళు చల్లుకోండి. ఆత్మానం ఇలా పూజా ద్రవ్యాలు మీద చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య ఓం దాంట్లో పెట్టేసేయండి. ఓం గణానాం త్వా గణపతి కుంభవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్తేన సాదనం వాగీశాద్యా సర్వార్థానాముపక్రమే యన్నత్వాగతృత్యాస్య స్తన్నమామి గజాననం. వాగీశాద్యా సర్వార్థానాముపక్రమే యన్నత్వాగతృత్యాస్య స్తన్నమామి గజాననం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. పూజ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. నవరత్నహృదయ సింహాసనం సమర్పయామి. నీళ్లు చల్లండి. శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్థపయామి. ఆపోష్ఠామయోభవస్థాన పూజ్యేన సాధన మహేరణాగక్షరే యావశమదమూలసత్వస్య భారగదేహనః పృషతేన భవాతరః తస్మారంగమామవయస్య క్షయాయ జన్మధ ఆపో జనయధాతనః. మహాగణాధిపతయే నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం అభివస్త్రాదముదనాంజలిశామధేనో. అందరూ మాట్లాడకూడదు, ప్రశాంతంగా ఉండాలి. పిన్ డ్రాప్ సైలెంట్ గా ఉండాలి, ఎవరూ మాట్లాడకండి. అభివస్త్రాదముదనాంజలిశామధేనో పూజమానాభిచంద్రాభక్తమేనో హిరణ్యాభిస్వానధనో దేవసోమా మహాగణాధిపతయే నమః. వస్త్రైకం సమర్పయామి. యజ్ఞాపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం ఆదాశ్యమగ్రీం పదపంచశుభ్రం యజ్ఞాపవేదం బలమస్తు మహాగణాధిపతయే నమో నమః. యజ్ఞాపవేదార్థం పుష్పం సమర్పయామి. గంధద్వారాం ఈశ్వరీం సర్వభూతానాం శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీ చందనార్థం హరిద్రాం సమర్పయామి. ఆయనేతే పరాయణే దూర్వారోహంత పుష్పణీః పదాశ్చ పుండరీకాంగతస్య ఉదాయనే మహాగణాధిపతయే నమః. అలంకరణార్థం ఆభరణార్థం అక్షతపుష్పైః పూజయామి. 16 సార్లు గణపతయే నమః అనుకుంటూ పూజ చేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ శ్రీ మహాగణాధిపతయే నమో నమః. యథాశక్తి షోడశనామభిः పూజాం సమర్పయామి. ధూపం వనస్పతిర్భవేద్నానాగంధేతు సంయుధ ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం మహాగణాధిపతయే నమో నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి. దీపాన్ని నమస్కారం చేసుకోండి. సాధ్యం ద్రవ్యతి సంయుక్తం మండినాయోజనం ప్రియం. ఓం త్రాహిమానవగాధోరా దివ్యజ్యోతిర్నమోస్త్రే సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం.
వచ్చే పైకి వచ్చే అందరు సరదా పైకి ఎక్కారు. వచ్చేస్తున్నారు జాగ్రత్త.
దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం దుర్గేణ పరిశించామి వస్త్రముదావస్త్రమతి మహాగణాధిపతయే నమో నమః. అవసరార్థం కదలీఫలసహిత నారికేళ శకలాన్ని నివేదయామి. అలా నైవేద్యం పెట్టండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పాదం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం. ఓం తాంబూలాన్ని ముట్టుకోండిలాగా భోగి ఫలైస్కర్పూరైర్నాగ వల్లీదరైర్యుతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ముఖశుద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి.
షోడశైతానామాని పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ సమ్రాజం చ వరాజం చాభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రశ్రయాం ఖేదయా భాగం ప్రజాపతి సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యశుభమంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. పిల్లలందరూ కూడా నమస్కారం చేసుకోండి. చెప్పండి అందరూ కూడా గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. అందరూ కూడా చెప్పండి. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్ గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజః షోడశ ఏతాని నామాని సంకీర్త్య ఫలం ఈప్సితం ఆప్నుయాత్. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వ కార్యేషు సర్వదా. శ్రీ వాగి షాద్య సుమనసః సర్వార్థానాం ఉపక్రమే యన్నత్వా కృత కృత్యాస్యుః తం నమామి గజాననం. శ్రీ మహాగణాధి పతయే నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి.
పుష్పాలక్షతలు ఇక్కడ వేసేయండి. మీరందరూ కూడా గణపతిని మనసులో ధ్యానించి చక్కటి విద్యారంభే వివాహేచ అంటే విద్యాకాలములో కానీ వివాహ కాలములో కానీ ఏ కాలములోనైనా సరే మేము చేసే పూజలన్నింటికీ కూడా అధిదేవతవు గణాధ్యక్షుడు అయినటువంటి శ్రీ మహాగణాధిపతి నీకు నమస్కారము చేస్తున్నాను. ఈరోజు సరస్వతి పూజకి ముందుగా నీ నామస్మరణ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాను. కాబట్టి నేను చేసే ఈ పూజలో కానీ నేను చదువుకునే చదువులో కానీ ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కటి చదువుని నాకు ప్రసాదించి చక్కటి మేధా సంపత్తిని అలాగే గురువుల యందు గౌరవాన్ని ఇవన్నీ భక్తిని కూడా నాకు ప్రసాదించు తండ్రి అని చెప్పి నమస్కారం చేసుకోండి గణపతికి. అసలు మొట్టమొదటిగా వ్రాతపతి అంటే అసలు రాయడం మొదలుపెట్టిన వాడు గణపతిగా. వ్యాసుల వారు అష్టాదశ పురాణాలు కూడా రాయాలని సంకల్పం చేసినప్పుడు వ్యాసుల వారు చెప్పినట్టుగా అంత వేగంతో రాయగలవారు ఎవరు అని చెప్పి అన్ని చోట్ల కూడా వెతుకుతుంటే గణపతిని వెళ్ళి అడగండి అని చెప్పేసి దేవతలందరూ చెప్పగానే దేవతలు తన యొక్క దంతాన్ని, అందుకోసం ఏకదంతము అని చెప్తాం కదా, గణపతికి రెండు దంతాల్లో ఒక దంతాన్ని తీసి ఆ దంతముతోటి నువ్వు గనక నేను చెప్పడం ఆగితే నేను ఇక్కడ ఆపేస్తాను అని చెప్పి చెప్తాడట గణపతి వ్యాసుల వారికి. అలాగా అష్టాదశ పురాణాలు కూడా ఎక్కడా కూడా తన దంతం అంటే తన కళాన్ని ఎత్తకుండా మొత్తం అష్టాదశ 18 పురాణాలు కూడా రచించేట గణపతి. అంత గొప్ప శక్తివంతమైన వాడు గణపతి. అలాగే మనం ఈ రోజు రాస్తున్న ఈ లిపి ఏదైతే తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ హిందీ కానీ సంస్కృతం కానీ ఏదైనా సరే ఆ లిపిని సృష్టించిన వాడు, అసలు వ్రాయడం అనేది కనిపెట్టిన వాడు గణపతి. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయేకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః అని చెప్తోంది వేదం. వేదం చెప్తున్న మాట ఇది. ఎవరో నేను లేకపోతే ఇంకొకరు చెప్తున్న మాట కాదు. వేదము అనేది ఏమిటంటే ఎవరి చేత రాయబడనిది, ఎవరు కూడా చెప్పబడనిది. బ్రహ్మగారి ముఖంలోంచి ఉద్భవించే నాలుగు ముఖాల్లోంచి కూడా నాలుగు వేదాలు ఉద్భవించి ఆ ఏదైతే ఈ రోజున మనం నివసిస్తున్నది ఉందో, మనం చూస్తున్న ఉన్నాయో, ఈ సాంకేతికత అవ్వచ్చు, లేకపోతే ఏదైనా సరే ప్రతిదీ కూడా వేదంలోంచి పుట్టినదే, వేదాన్ని అనుసరించి ఉద్భవించినదే. ఒక ఫ్లైట్ కావచ్చు, ఒక రైలు కావచ్చు, ఒక విమానం కావచ్చు, ఒక బాంబులు కావచ్చు, ఏవైనా సరే సంగీతం సామవేదంలోంచి, అలాగే యుద్ధరంగం అంతా కూడా అథర్వణ వేదంలోంచి, యజ్ఞాలు యాగాలు యజుర్వేదంలోంచి, సమస్తమైన మందులు ఇవన్నీ కూడా ఋగ్వేదంలోంచి పుట్టి, అలాగా ఏది కూడా వేదానికి అతీతం కాదు. ఏది పుట్టినా కూడా అన్ని వేదంలోంచి ఉద్భవించినవే. అలాగా ఈ గణపతి ఉద్భావనంతా కూడా ఎలా అయితే ఉద్భవించాడో అవంతా కూడా మనకి ఈ అథర్వణ వేదంలో చెప్పబడింది. అలాగే ఇప్పుడు గణపతి పూజ పూర్తయింది. ఇప్పుడు సరస్వతీదేవి పూజ ప్రారంభమవుతోంది. ఎస్ఎస్ రామోజ్ఞాతం.